సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
Welcome to idreamnews. This is Pavan. Breaking news చూస్తున్నారు. వరంగల్లో మరో దారుణమైన సంఘటన జరిగింది. 42 ఏళ్ల వ్యక్తి 22 ఏళ్ల ఇంటర్ చదివి కంప్లీట్ చేసి ఇంట్లో ఖాళీగా ఉన్న విద్యార్థినితో అక్రమ సంబంధం పెట్టుకొని దాన్ని ప్రేమ అనుకొని ఇద్దరూ కలిసి గడ్డి మందు తాగి చనిపోవడం జరిగింది. అసలు ఏంటి, ఏం జరిగిందని వివరాల్లోకి వెళ్తే, గతంలో మనం చూసాం, నిన్ననో మొన్ననో చూసాం, భర్తకే గడ్డి మందు పెట్టి భార్య అతి కిరాతకంగా చంపింది. మళ్ళీ అది మర్చిపోకముందే ఇంకో ఘటన. ఈ ఘటన వరంగల్లోని ఎనుమాములలో జరిగింది. ఎనుమాములలో ఇతను లారీ డ్రైవర్గా పనిచేస్తుంటారు, స్వామి అనే వ్యక్తి. సో ఆ ఇంటి పక్కనే ఉంటున్న ఆ గాయత్రి అనే కుటుంబంతో మెల్లిగా పరిచయం ఏర్పడింది. ఇతనికి పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు, ఒకళ్ళు 7th class చదువుతున్నారు, మరొకరు 9th class చదువుతున్నారు. వాళ్ళ భార్య కూడా ఉంది. మంచిగా అన్యోన్యంగా జీవించాల్సిన ఈ వ్యక్తి అక్రమ సంబంధం పెట్టుకొని ఇంటి పక్కన అమ్మాయితో, చిన్నపిల్ల, తన తండ్రి వయసు ఉంటుంది అప్రాక్సిమేట్గా, ఏదో మాయమాటలు చెప్పాడు. డబ్బులు, లారీ పని చేస్తాడు కాబట్టి ఎక్కువగా డబ్బులు వస్తుంటాయి, మెల్లిగా డబ్బులు ఇవ్వడము, చిన్న చిన్నగా ఈ విధంగా ఆ గాయత్రి అనే అమ్మాయిని లోబరుచుకోవడం స్టార్ట్ చేశాడు. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి అతను ఇంకా ఒక తన భార్యతో ఎలా బిహేవ్ చేస్తాడో అదే విధంగా గాయత్రిని కూడా కేర్ తీసుకోవడము, ఈ విధంగా చేయడంతో పాపం గాయత్రి ఇదంతా నిజమే అనుకొని, తను ప్రేమిస్తున్నాడు అనుకొని ఆ మాయలో పడిపోయింది. తర్వాత ఈ ఇంట్లో ఈ విషయం పెద్దలకు కూడా తెలిసింది. పెద్దలకి తెలిసి గతంలోనే మందలించడం జరిగింది. సిగ్గుందా నీకు, నీ కూతురు వయసున్న ఆ పాపతో ఏంటి ఇలాంటి చర్యలు అని చెప్పేసి, మంచిగా నీకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, అసలు ఏ విధంగా చేస్తున్నావు అని చెప్పేసి వాళ్ళని మందలించి వాళ్ళతో పంచాయతీ పెద్దల సమక్షంలో వాళ్ళకి భయం చెప్పడం కూడా జరిగింది. కానీ ఎవ్వరూ వినలేదు. ఆ మాయలోంచి తను బయటికి రాలేకపోయింది, ఇతడు కూడా తనను వదిలిపెట్టి ఉండలేకపోయాడు. అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. తన భార్య పాపం ఎంత బాధపడుతూ ఉందో, ఎన్నోసార్లు చెప్పి హెచ్చరించిందంట భార్య కూడా, ఈ విధంగా చేయకూడదు అని చెప్పేసి. సో అయినా అతను వినలేదు. ఒక టైంలో ఆ ఇంటి నుంచి వెళ్ళిపోయి వేరే దగ్గర మకాం పెట్టే ఆ సిచ్యువేషన్ కూడా వచ్చింది. వెళ్ళిపోయాడు, ఇంటి నుంచి వెళ్ళిపోయి వాళ్ళ జీవితం వాళ్ళు బతుకుతున్న టైంలో మళ్ళీ వీళ్ళకి ఫోన్ల ద్వారా కాంటాక్ట్లు ఉన్నాయి. ఫోన్లో మాట్లాడుకోవడము ఈ విధంగా చేయడం స్టార్ట్ చేశారు. ఇంకా చేసేదేం లేక ఇద్దరు కలిసి ఒక ప్లాన్ చేసుకున్నారు. నేను నా భార్యకి చెప్తాను, మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకున్నారు. ఈ స్వామి అనే వ్యక్తి వాళ్ళ భార్యకి చెప్పడం జరిగింది, నేను గాయత్రిని పెళ్లి చేసుకుంటాను, నీతో విడిపోతాను అని చెప్పేసి. పాపం మా తల్లి చేసేది ఏం లేక, నేను కనుక నువ్వు ఇలా చేస్తే నేను సూసైడ్ చేసుకొని చచ్చిపోతాను, ఇద్దరు పిల్లలు ఉన్నారు, మేమందరం కట్టగట్టుకొని ఒక నదిలో దూకిపోతామని చెప్పేసి ఆ స్వామిని హెచ్చరించడం జరిగింది. సో 2వ తారీఖు, ఈ నెల 2వ తారీఖు ఆమెకు ఒక చిన్న ఇష్యూ ఉండి హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. హాస్పిటల్ నుంచి వెళ్ళిన తర్వాత నేను వెంటనే వస్తాను అని చెప్పేసి అట్నుంచి ఇటు బయటకు వచ్చిన వ్యక్తి అదే గాయత్రిని తీసుకొని పారిపోవడం జరిగింది. వాళ్ళు పారిపోయి గుంటూరు, విజయవాడ ఇలాంటి పరిసరాల ప్రాంతాల్లో తిరిగి ఆ చివరికి షరీఫ్పేటలో ఉండడం జరిగింది. సో అక్కడే సూసైడ్ చేసుకొని ఇద్దరు గడ్డి మందు కొనుక్కొని చనిపోవడం జరిగింది. ఎందుకు అంటే ఇప్పుడు వీళ్ళు పారిపోయిన తర్వాత మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చింది వాళ్ళ భార్య ఇచ్చింది, అలాగే ఇంటి పక్కన ఉన్న వ్యక్తి గాయత్రి వాళ్ళ ఫాదర్ కూడా ఇచ్చారు. సో వీళ్ళ కోసం వెతుకుతున్నారు అన్న విషయం వీళ్ళకి అర్థమైంది. సో వీళ్ళకి దొరికితే మనం చచ్చిపోతామని కూడా అర్థమైంది. ఇంకా దారుణమైన సంఘటన ఏంటి అంటే ఇంట్లోంచి వెళ్ళిపోయే ముందు 10 తులాల బంగారం తీసుకొని వెళ్ళింది గాయత్రి, అలాగే డబ్బులు కూడా. ఎంత సన్నాసిలాగా బిహేవ్ చేస్తున్నాడంటే, మరి అదేదో చూసుకునేవాడు ఏ డబ్బులు లేకుండా తీసుకెళ్ళి చూసుకోవచ్చు కదా. ఇంట్లోంచి డబ్బులు తెమ్మని చెప్పి ఇదంతా చెప్పి జల్సాలు చేసి ఎంజాయ్లు చేసి ఆ లాస్ట్కి ఇంకా వీళ్ళు వెతుకుతున్నారు మనం దొరికిపోతాం అనే మూమెంట్లో వెళ్ళి చనిపోవడం జరిగింది. ఆ గడ్డి మందు తాగిన తర్వాత అతను అక్కడికక్కడే చనిపోయాడు. ఆమె మాత్రం ఎంజిఎం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయింది. ఇదంతా చూసిన అక్కడ వ్యక్తి అంబులెన్స్లో పాపం వాళ్ళు తాగిన తర్వాత అపస్మారక స్థితిలో ఉంటే అక్కడున్న ఒక వ్యక్తి అంబులెన్స్లో తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేసి వాళ్ళ బంధువులకు కూడా తెలియజేయడం జరిగింది. సో ఎంత దారుణమైన సంఘటన చూడండి. ఇలాంటి అక్రమ సంబంధాల వల్ల ఇలాంటి మాయమాటలు చెప్పి అమ్మాయిలను లోబరుచుకొని ఇప్పుడు ఎవరికీ ఉపయోగం లేకుండా పోయింది. అదే గట్టిగా అంటే 42 ఏళ్ళ వయసున్న వ్యక్తి 22 ఏళ్ళ వయసున్న ఆ పాపకి బుద్ధి చెప్పాలి. బయట సవాసాలు తిరిగినా, వేరే ప్రేమలు అనే వ్యవహారాలను నడిపించిన మందలించే వయసున్న వ్యక్తి అతడే ఈ రకంగా చేయడము, ఇంట్లో ఇద్దరు పిల్లలు, ఒక వాళ్ళ భార్య, ఎంత దుర్మార్గానికి చూడండి. అంటే ఈ విధంగా తయారవుతుంది సమాజం. ఎందుకు అర్థం కావట్లేదు. ప్రతిసారి ఇలాంటి న్యూస్లే వింటున్నాం మనం. గతంలో చాలా విన్నాము, ప్రేమించి పెళ్లి చేసుకొని సూసైడ్లు చేసుకొని చనిపోవడము, అక్రమ సంబంధాలు పెట్టుకొని చనిపోవడము. ఇది ఇంకా దారుణంగా ఉంది. ఇప్పుడు ఆ పిల్ల పాపం ఎన్ని ఆశలు పెట్టుకుంటాడు గాయత్రి వాళ్ళ ఫాదర్ ఆమె మీద. సో ఆమె చనిపోయే ముందు లాస్ట్ మాటలు ఏంటో తెలుసా? నేను తప్పు చేశాను, నేనేం చేశానో నాకు అర్థం కాలేదు, నేను ఎందుకు ఈ విధంగా చేశానో కూడా అర్థం కాలేదు, అతని మాయ మాటలకు నేను లొంగిపోయాను, ఉండలేకపోయాను అని చెప్పేసింది. అంటే అర్థం చేసుకోవాలి, వయసులో ఉన్న ఆడపిల్లలు కూడా ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేయొద్దు. ఒక్కసారన్నా మీ తండ్రి ఎంత కష్టపడి మిమ్మల్ని పెంచాడు, ఏ విధంగా మిమ్మల్ని చిన్నప్పటి నుంచి కంటికి రెప్పలా కాపాడాడు, అట్లీస్ట్ ఆ ఒక్క చిన్న విషయం కూడా మీకు గుర్తు రాలేదా? సరే తప్పు చేసావు, నువ్వు పారిపోయిన తప్పు చేసావు, తండ్రికి క్షమించే గుణం ఉంటుంది, వెంటనే అక్కడికి తీసుకుంటాడు, రెండు దెబ్బలు వేస్తాడు, భయం చెప్తాడు. అంతేగాని చచ్చేంత వరకు నువ్వు వెళ్ళింది ఎందుకు వెళ్ళావు? నీ తండ్రి నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటాడు. సో తండ్రి అనేవాడు డెఫినెట్లీ క్షమిస్తాడు, కానీ ఇలాంటి తప్పు చేసే ముందు ఆలోచించాలి, పేరెంట్స్ గురించి ఆలోచించాలి ఒక్కసారన్నా. వాడికంటే బుద్ధి లేదు, నీకేమైంది? మంచిగా చదువుకున్న మహిళలు కూడా ఈ విధంగా చేయడం ఈ రోజుల్లో చాలా దరిద్రంగా ఉంది. సరే, అసలు ఈ ఇన్సిడెంట్ అంతా విన్నారు కదా, ఈ విధంగా ఎందుకు మారుతుంది అసలు సమాజం? డైలీ ఏదో ఒకటి ఏదో ఒక కేసు వింటూనే ఉన్నాం మనం ఇలాంటివి. ఎందుకు ఈ విధంగా తయారవుతున్నారు అనేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మా ఐ డ్రీమ్తో షేర్ చేసుకోండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.